Andhra Pradesh deputy C M Pawan Kalyan Alluri Sitaramaraju జిల్లా అరకు పర్యటనలో కార్యక్రమాల తరువాత singapore వెళ్లనున్నారు. ఆయన హుటాహుటిన singapore వెళ్తున్నారు. పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ singapore లో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడ్డారు. మార్క్ శంకర్ చదువుకుంటున్న స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో చేతులు, కాళ్లకు గాయాలయ్యాయి. అలాగే ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్లిపోవడంతో ఇబ్బంది పడ్డాడు. మార్క్ శంకర్ను వెంటనే ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు. ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో ఉన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ఈ విషయం తెలిసింది. దీంతో పర్యటనను మధ్యలోనే ముగించుకొని singapore వెళ్లాలని అధికారులు, నేతలు సూచించారు. అయితే పవన్ కళ్యాణ్ మాత్రం అరకు సమీపంలోని కురిడి గ్రామంను సందర్శిస్తానని, ఆ గ్రామ గిరిజనులకు నిన్న మాట ఇచ్చానని, కాబట్టి ఈ గ్రామం వెళ్ళి వారితో మాట్లాడి అక్కడ సమస్యలు తెలుసుకుంటానని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభానికి ఏర్పాట్లు చేసినందుకు వాటిని పూర్తి చేసి వెళ్తానని చెప్పారు. మన్యంలో పర్యటన ముగించుకుని పవన్ కళ్యాణ్ విశాఖపట్నం చేరుకుంటారు. అక్కడి నుంచి singapore వెళ్లేందుకు ఏర్పాటు చేస్తున్నారు. ఈ ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. పవన్ చిన్న కుమారుడికి గాయాలయ్యాయని తెలియడంతో janasena శ్రేణులు, అభిమానులు ఆందోళనలో ఉన్నారు. పవన్ కళ్యాణ్ కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్ ప్రస్తుతం తల్లి అన్నా లెజోనివాతో కలిసి singapore లో ఉంటున్నారు. తల్లి అన్నా లెజ్నోవా రెండు వేల ఇరవై నాలుగులో singapore లోని ప్రముఖ నేషనల్ యూనివర్సిటీ ఆఫ్ singapore నుంచి మాస్టర్స్ డిగ్రీ ఎంఏ పూర్తి చేశారు. దీంతో శంకర్ పవనోవిచ్ కూడా తల్లితో పాటు అక్కడే ఉంటున్నారు. అయితే శంకర్ను స్కూలుకు పంపిస్తుండగా అక్కడ ఈ ప్రమాదం జరిగిందని తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ సతీమణి అన్నా లెజ్నోవా ఎన్నికల సమయంలో ఏపీలో ఉన్నారు. ఫలితాలు వచ్చిన తర్వాత కూడా హైదరాబాద్లోనే ఉన్నారు. అయితే ఆ తర్వాత చదువు కోసం singapore వెళ్ళినట్లు తెలుస్తోంది. ఇటీవల కాలంలో హైదరాబాద్ కూడా వచ్చి వెళ్లారని సమాచారం.